పొద్దున్నే లేచి గోరువెచ్చని నీటిలో నిమ్మకాయ రసం కలుపుకొని తాగుతున్నారా? ఒక్క క్షణం ఆగండి, మీరు తాగవచ్చా లేదా, ఎవరు తాగకూడదో తెలుసుకుంటే ఎవరు త్రాగవచ్చో తెలిసిపోతుంది. దీనిలో విటమిన్ సి ఉండటం వలన రోగ నిరోధక శక్తి అధికం, అనేక వ్యాధుల నుండి రక్షిస్తుంది. బరువు తగ్గటానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎసిడిటీ ఉండటం వల్ల దీనిలో సిట్రిక్ యాసిడ్ ఉండటం వలన జీర్ణ సంబంధ సమస్యలు వస్తాయి. అంటే ఎసిడిటీ ఉన్న వాళ్ళు నిమ్మరసం త్రాగరాదు. 2, దంత సమస్యలు ఉన్నవారు తాగితే ఎనామిల్ దెబ్బతీసి దంత సమస్యలు కొత్తగా పుట్టుకొస్తాయి. అంటే దంత సమస్యలు అనేది కలుగుతుంది ఉన్నవాళ్ళు, దంత సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నిమ్మరసాన్ని తాగకూడదు. 3, ఎముకలకు సంబంధించిన సమస్యలతో బాధపడే వాళ్ళు కూడా నిమ్మరసం తాగితే నిమ్మరసంలో ఉన్న యాసిడ్ కారణంగా ఎముకల్లో కాల్షియం తీవ్రమైన కోతకు గురయ్యి ఎముకలు బలహీనంగా తయారవుతాయి. అంటే ఎముకలు సంబంధించిన సమస్య ఉన్నవాళ్ళు కూడా నిమ్మరసం తాగరాదు. కిడ్నీ వ్యాధి ఉన్నవారు కూడా మూత్రపిండాలపై అధిక ఒత్తిడి కలిగిస్తుంది కాబట్టి వాళ్ళు కూడా తాగరాదు. హార్ట్ బర్న్ సమస్య ఉన్నవారు కూడా నిమ్మరసాన్ని తీసుకోకూడదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఈ ప్రొద్దున్నే లేచి నిమ్మరసం త్రాగటం మీరు త్రాగుతున్నట్టయితే వెంటనే ఆపేయండి. ఈ సమస్య లేని వాళ్ళు మాత్రం నిర్భయంగా గోరువెచ్చని నీటిలో నిమ్మరసం తాగండి, ఆరోగ్యంగా ఉండండి.